ఇచ్చిన మాట, జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉంటే నిజంగా చాలా సంతోషంగా, చాలా గర్వంగా కూడా ఉంది నాకు. ఎన్నికల ముందు చెప్పాడు, ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నాటికి డ్వాక్రా మహిళలకు మీ గ్రూపులకు ఎంత మొత్తాన్ని నాలుగు విడతల్లో తప్పకుండా కడతానని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఇప్పటికే సక్సెస్ఫుల్ గా మూడు విడతలు ఇచ్చాడు. ఇవాళ నాలుగో విడత ఇస్తూ మీకు ఇచ్చిన మాట జగనన్న నిలబెట్టుకుంటా ఉన్నందుకు నిజంగా సంతోషంగా ఉంది, గర్వంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిజంగా జగనన్న ప్రభుత్వంలో మహిళలకు ఎంత పెద్దపీట వేశారంటే, పిల్లల భవిష్యత్తుకు ఎంత పెద్దపీట వేశారంటే, అవ్వలకు తాతలకు మరి వారిని ఎంత బాగా చూసుకుంటా ఉన్నారంటే నిజంగా మీరే ఆలోచించండి. జగనన్న అందరికంటే ఎక్కువ ఇష్టపడేది చిన్న పిల్లల్లో, అవ్వ తాతలను, అక్క చెల్లెమ్మలను. మిమ్మల్ని నిజంగా జగనన్న ప్రభుత్వము అన్న గుండెల్లో పెట్టి చూసుకుంటా ఉన్నాడు. నిజంగా ఇన్ని కోట్ల మంది ఉన్నారు, మీ అందరిని బాగోగులు జగనన్న ప్రభుత్వం చూసుకుంటా ఉంది. నిజంగా మీరే ఆలోచించండి. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పిల్లలు వెళ్ళే బడి ఏ రకంగా మారిందనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఎనిమిదో తరగతి నుంచి ట్యాబులు ఇస్తా ఉన్నారు, ఒక్కసారి ఆలోచన చేయండి. మన మన పిల్లలు ప్రభుత్వ బడికి వెళ్తే అక్కడ వాళ్ళు చేసే భోజనం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు జగనన్న గోరుముద్ద ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. నాడు నేడు కింద స్కూళ్ళు ఎలా అభివృద్ధి చెందాయో ఒక్కసారి ఆలోచించండి ఆలోచన చేయండి. పెన్షన్లు గతంలో రెండు వేల పంతొమ్మిది జనవరి నాటికి రాష్ట్రం మొత్తం మీద కేవలం ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు వెయ్యి రూపాయలు ఇచ్చేది రెండు వేల పంతొమ్మిది జనవరి నాటికి. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి సరిగ్గా ఐదేళ్లలో మరి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నారు. నెలకు మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా ఇంటికొచ్చి తలుపు తట్టి అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నారు జగనన్న సైన్యం వాలంటీర్ల ద్వారా. ఎటువంటి మార్పు ఉందో ఒక్కసారి పెన్షన్ల విషయం కావచ్చు, విద్య విషయం కావచ్చు, అదేవిధంగా అక్క అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట మరి చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఈపీసీ నేస్తం కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, మరి ఇన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వం అమ్మఒడి కావచ్చు, మరి ఇన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వం అండగా నిలబెడతా ఉన్న వైనాన్ని తప్పక గమనించండి, గుర్తించండి అని చెప్పి పేరు పేరున ప్రతి అక్కను, ప్రతి చెల్లెమ్మను మనవి చేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా గతంలో గత ప్రభుత్వాలను ఒక్కసారి గమనించండి, జగనన్న ప్రభుత్వాన్ని ఒక్కసారి గమనించండి. గత ప్రభుత్వంలో మరి ఎన్నికలప్పుడు ఏం చెప్పారు? రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నారు. మరి ఏం చేశాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు? ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు అన్ని మాఫీ చేస్తానని చెప్పి రైతులకు శకోపం పెట్టారు. కేవలం పదివేల పదివేల కోట్లు మాత్రం చేసి డెబ్బై ఏడు వేల కోట్లు చేతులు ఎత్తేసినాడు. రైతులందరినీ నట్టేట ముంచిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా గడిచిన ప్రభుత్వం ఇంకో హామీ ఇచ్చింది, డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పి పూర్తి స్థాయిలో మాఫీ ఇచ్చారు. మరి మాఫీ చేశారా?
మరి డ్వాక్రా గ్రూపులను పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి తీసుకొచ్చారు. మరి ఈ రకంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకొని గత ప్రభుత్వాన్ని మీరు చూశారు. ఇచ్చిన మాటను ఇచ్చినట్టుగా ప్రతి మాటను నిలబెట్టుకుంటున్న జగనన్న ప్రభుత్వాన్ని మీరు చూస్తా ఉన్నారు. ఇవాళ తప్పకుండా మరి ఇచ్చిన ఒక్క రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీనే కాదు, గడిచిన ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు కూడా విస్మరించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. జగనన్న ప్రభుత్వం దాదాపు తొంభై ఐదు శాతం హామీలు గర్వంగా అమలు చేసిందని చెప్పి గర్వంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. తొంభై ఐదు శాతం ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు జగనన్న ప్రభుత్వం అమలు చేసింది. మరి అది అటువంటి విలువలో విశ్వసనీయతతో మరి జగనన్న పరిపాలన చేస్తా ఉన్నాడు. మరి గడిచిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమవుతుందని ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, జగనన్న మాత్రం మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మాత్రమే తెలిసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఇద్దరి మధ్య తేడాను గమనించండి, రెండు ప్రభుత్వాల మధ్య తేడాను గమనించండి. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరకు వస్తారు, విపరీతమైన హామీలు ఇస్తారు. మరి రెండు వేల పద్నాలుగు అప్పుడు ఏ రకంగా హామీలు ఇచ్చారో అంతకు మించి హామీలు ఇస్తాడు. ఎందుకంటే కేవలం చెప్పేదే కదా, చేసేదే ముందదు కదా. రెండు వేల పద్నాలుగులో చెప్పినాడు, చేయడంలో విఫలమైనాడు. ఇప్పుడు కూడా అధికారం కోసం, కుర్చీ కోసం ఇష్టం వచ్చినట్టు హామీలు ఇస్తా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా వారి కుళ్ళు కుతంత్రాలను, వారి రాజకీయాలను దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి మీ అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఒక మాట ఇచ్చాడంటే ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా అది నెరవేర్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే నిజంగా మీ అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చాక రెండు సంవత్సరాలు కోవిడ్ వలన, కరోనా వలన చాలా నష్టపోయాం. మనం వ్యక్తిగతంగా కుటుంబాలు చాలా నష్టపోయినాయి. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రావాల్సిన రాబడి ప్రభుత్వానికి రాలా, ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకపోగా ఈ కరోనా వలన ఖర్చు విపరీతంగా కోవిడ్ ఎదుర్కోవడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి వచ్చింది. ఒక పక్క రాబడి రాలేదు, మరో పక్క వేల కోట్ల ఖర్చు. మరి ఇవేమి కారణాలు చెప్పలేదు జగనన్న. మామూలుగా మరొక నాయకుడు అంటే కన్నా రెండేళ్లు కోవిడ్ నుండి అనుకోకుండా ప్రపంచానికే విపత్తు వచ్చింది, మరి అనుకున్న విధంగా రాష్ట్ర ఖజానాకు రాబడి రాలేదు, కాబట్టి నేను హామీలు అమలు చేయడం లేదని చెప్పేవారేమో వేరే వారు ఉంటే. కానీ జగన్ అన్నటువంటి కారణాలు వెతకలేదు. జగనన్న ఎలా ఇవ్వాలి అని చెప్పి కారణం వెతికాడు తప్ప ఎలా ఇవ్వకూడదు అని చెప్పి ఏ రోజు కారణాలు వెతకలేదనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా, కరోనా వంటి విపత్తులు వచ్చినా కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి తొంభై ఐదు శాతం హామీలు అమలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, విలువలు విశ్వసనీయత కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఇవన్నీ కూడా గమనించి రాబోయే సంగ్రామంలో, రాబోయే యుద్ధంలో తప్పకుండా మీ అందరి ఆశీస్సులు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిపై తప్పక ఉంచాలని, మా అందరిపై మీ ఆశీస్సులు తప్పక ఉంచాలని పేరు పేరున ఇక్కడికి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కా చెల్లెమ్మను, ప్రతి అన్న తమ్ముడిని పేరు పేరున మనవి చేసుకుంటూ ముగిస్తున్నా.